ఫిఫ్టీ. ఈరోజు నేను ఏం చేస్తానంటే మా శ్యామగారిది లాస్ట్ ఎగ్జామ్ అనమాట.
సార్ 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 ఏంటి సార్ అది?
I think ఈ రోజు నుంచి తనకి హాలిడేస్, అందుకోసం వాళ్ళ ఫ్రెండ్స్ లాస్ట్ డే అని వాళ్ళ ఫ్రెండ్స్ కోసం నేను చాక్లెట్లు పంపిస్తున్నా. అండ్ వాళ్ళ మేడం కూడా ఏదైనా చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. ఏ గిఫ్ట్ ఇవ్వాలో ప్లీజ్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వీడియో ఒక కాంచె చాక్లెట్లు లగాయిస్తూనే ఉంది. మ్యామ్కి ఎందుకు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా అంటే
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొత్త మేడం వస్తుంది, ఈ మేడం ఉండదు కదా అంటే అందుకని మ్యామ్కి చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా. ఏ గిఫ్ట్ ఇస్తే బాగుంటుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ టూ మంత్స్ తర్వాత మళ్ళీ కలుస్తారు కదా, అందుకని లాస్ట్ డే గుర్తుంటుందని చాక్లెట్ బర్త్డేకి మిగిలిన నేను చెప్పనా
ఎంతకు తెగించారా?
చెప్పనా?
జలుబు చేసినట్టుంది, విక్స్ తీసుకుంటారా?
సో వాళ్ళ క్లాస్లో థర్టీ మెంబర్స్ ఉంటారు, థర్టీ మెంబర్స్కి థర్టీ కౌంట్ చేసి పంపిస్తున్నా. ఎక్కువ.